తెలంగాణ ప్రభుత్వం ఇంటర్ విద్యను పూర్తిగా ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తోంది. మార్పుతో పాటు కొత్త కోర్సులను ప్రవేశపెట్టేందుకు చర్యలు తీసుకుంటోంది. ఇంటర్లో AI కోర్సును అందుబాటులోకి తీసుకురావాలని బోర్డు భావిస్తోంది. అందుకు అనుగుణంగానే అన్ని చర్యలు చేపడుతోంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అనుమతి రావడమే ఆలస్యం. అయితే ఈ ఏడాది ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ రాకపోవడంతో వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్లో AI కోర్సును అందుబాటులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగంపై ప్రత్యేక దృష్టి సారిస్తోంది. ఇప్పటికే ఇంజనీరింగ్ తో పాటు డిగ్రీ సిలబస్ లో పలు కీలక మార్పులు శ్రీకారం చుట్టింది. ఇదే కోవలో ఇంటర్ బోర్డులోనూ సిలబస్ ప్రక్షాళనకు రంగం సిద్ధం చేయనుంది. భవిష్యత్తు మొత్తం ఆధునికత వైపు పరిగెడుతోన్న నేపథ్యంలో ప్రస్తుత ట్రెండ్స్ కు అనుగుణంగా ఉండేలా సిలబస్ రూపకల్పన చేయడంపై అధికారులు దృష్టి సారిస్తున్నారు. డిగ్రీ స్థాయిలో కొత్త సిలబస్ ను ప్రవేశపెట్టేందుకు సర్కార్ నిర్ణయం తీసుకోగా అందుకు సంబంధించిన అంశాలపై అవగాహనను ఇంటర్ సిలబస్ నుంచే విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని భావిస్తోంది. ఇందుకు అనుగుణంగా వచ్చే ఏడాది నుంచి ఇంటర్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI కోర్సును ఇంట్రడ్యూస్ చేయాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తోంది. ఏఐతో పాటు data science, robotics, machine learning వంటి తదితర పాఠశాలలను విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తోంది. ఇంటర్లో కొత్త సిలబస్ ను ప్రవేశపెట్టనున్న తరుణంలో ప్రస్తుతం ఉన్న వివిధ సబ్జెక్టుల్లో భారీగా ఉన్న సిలబస్ ను కోత పెట్టాలని బోర్డు అధికారులు భావిస్తున్నట్లు సమాచారం. కొంతకాలంగా జేఈఈ, నీట్, ఈఎప్సెట్ సహా పలు ఎంట్రన్స్ టెస్టుల్లో ప్రశ్నలు రాని, ప్రాధాన్యత లేని సిలబస్ ను తొలగించాలని బోర్డు యోచిస్తున్నట్లు తెలుస్తోంది. 2026-27 విద్యా సంవత్సరం నుంచి ఇంటర్లో కొత్త సిలబస్ ను అమల్లోకి తీసుకురావాలని ఇంటర్ బోర్డు ప్లాన్ చేస్తోంది. ఇప్పటికే దీనిపై కార్యాచరణ సిద్ధమైనా మరోసారి సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి గ్రీన్ సిగ్నల్ లభించగానే వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి ఇంప్లిమెంట్ చేయాలనే యోచనలో ఉంది. అంతేకాకుండా కొత్త పుస్తకాల్లో QR code ముద్రిస్తున్నట్లు కూడా సమాచారం. దీనికి తోడు క్వాలిటీ పేపర్తో పుస్తకాలను ప్రింట్ చేయించాలని ఇంటర్ బోర్డు డిసైడ్ అయినట్లుగా సమాచారం. 2 ఏళ్ల క్రితమే నూతన సిలబస్ ను తీసుకురావాలని ఇంటర్ బోర్డు కమిటీ తీర్మానించింది. కానీ సిలబస్ తయారీలో ఆలస్యం, ఉన్నతాధికారుల నుంచి సకాలంలో అనుమతులు రాకపోవడంతో 2025-26లో కొత్త సిలబస్ ను ఇంప్లిమెంట్ చేయలేనట్లు తెలుస్తోంది. ఇక వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి ప్రస్తుత ట్రెండ్స్ కు అనుగుణంగా ఇంటర్ సిలబస్ ను రూపొందించి మరిన్ని మార్పులు చేసి అమలు చేయాలని ఇంటర్ బోర్డు భావిస్తోంది. ఇందులో ఇంటర్లో ప్రధానంగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, జువాలజీ, బాటనీతో పాటు కామర్స్, ఎకనామిక్స్ తదితర సబ్జెక్టుల్లో ఎక్కువ కోతపడే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే జేఈఈ, నీట్, ఎప్సెట్ వంటి ప్రవేశ పరీక్షల్లో 5 ఏళ్ల నుంచి ఏ ఏ టాపిక్స్ నుంచి ప్రశ్నలు రాలేదో వాటిని పూర్తిగా తొలగించి కొత్త సబ్జెక్టును యాడ్ చేయాలని బోర్డు అధికారులు ప్లాన్ చేస్తున్నారు. 1-2 సందర్భాల్లో రావడంతో పాటు తక్కువ ప్రయారిటీ ఉన్న ప్రశ్నల కోసం అవసరమైతే సప్లిమెంటరీ బుక్ తీసుకురావాలని ఇంటర్ బోర్డు భావిస్తోంది. సిలబస్ మార్పులతో విద్యార్థులకు పాఠ్యాంశాలు సులువుగా అర్థమయ్యేలా చూడడమే కాకుండా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి కూడా ఇబ్బందులు లేకుండా చూడడమే బోర్డు లక్ష్యమని అధికారులు అభిప్రాయపడుతున్నారు.